హలో, అందరికీ నమస్కారం. డయాబెటీస్ అంటే మధుమేహ వ్యాధి, అంటే షుగర్ వ్యాధి వచ్చినప్పుడు మొట్టమొదటిగా తీసుకోవాల్సిన చర్యల గురించి చిన్న చిన్న వీడియోల్లో మీకు పరిచయం చేద్దామని చెప్తున్నాను. ఇవన్నీ ప్రపంచ డయాబెటిక్ అసోసియేషన్స్ వాళ్ళు అమెరికా, యూరోప్ మరియు భారతదేశంలోని నిపుణుల సంఘాల వాళ్ళు చెప్పిన రికమెండేషన్స్. మొట్టమొదట మందులు స్టార్ట్ చేసే ముందు జీవన విధానంలో మార్పులు, తరువాత ఆహారంలో మార్పులు, వ్యాయామం, వీటి గురించి కొద్ది కొద్దిగా తక్కువ సమయంలో మీకు విసుగు పుట్టకుండా చెప్పడానికి ఇంగ్లీష్లో తయారు చేసినవే తెలుగులో మళ్ళీ చెప్తున్నాను. మొట్టమొదటిగా మీరు చూసుకోవాల్సింది షుగర్ వ్యాధి మీకు ఉన్నది అని తెలియటానికి మీ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్, అంటే ఏమీ తినకుండా ఉన్నప్పుడు బ్లడ్ షుగరు 126 అంతకంటే ఎక్కువ ఉంటే షుగర్ ఉన్నట్టే నిర్ణయిస్తారు. అలాగే 75 గ్రాముల గ్లూకోజ్ ఒక గ్లాసులో తీసుకుని 2 గంటల తర్వాత మళ్ళీ రక్తంలో చక్కెర ప్రమాణం చూసి అది కనుక 200 లేక ఎక్కువ ఉంటే, అంతకంటే ఎక్కువ ఉంటే మీకు షుగర్ వ్యాధి ఉన్నట్లే. అంటే ఉపవాస స్థితిలో 126, 75 గ్రాముల గ్లూకోజ్ తీసుకున్న తర్వాత 2 గంటల తర్వాత 200 దాటితే షుగర్ వ్యాధి ఉన్నట్టే. అలాగే యావరేజ్ బ్లడ్ షుగర్ HbA1c అంటాం, ఇది 6.5 కంటే ఎక్కువ ఉంటే మీకు షుగర్ వ్యాధి ఉన్నట్టే. ఇది ఉన్న తర్వాత వెంటనే మీరు మందులు వాడవలసిన అవసరం ఉండకపోవచ్చు, షుగర్ మరీ ఎక్కువ ఉంటే తప్ప. అంటే ఉపవాస స్థితిలో 250 అంతకంటే ఎక్కువ ఉంటే బహుశా వెంటనే ట్రీట్మెంట్ అవసరం ఉండొచ్చు. కానీ మామూలుగా మీకు ఏ లక్షణాలు లేకపోతే మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ముందు మీ ఆహార నియమాలు, జీవనశైలి మార్పుల గురించి చెప్దాం. ముందు ఏ డయాబెటిక్ నిపుణుడైనా పేషెంట్కి చెప్పి సూచించేది తమ ఆదర్శ బరువు, ఐడియల్ బాడీ వెయిట్ అంటాం. దీనికి ఆదర్శ బరువు అనే మాటే కరెక్ట్గా తెలుస్తుంది. ఇది నిర్ణయించుకోవాలి. మీ ఐడియల్ బాడీ వెయిట్, ఆదర్శమైనటువంటి బరువు ఎంత ఉండాలి అనేది మీ ఎత్తు బట్టి ఆధారపడి ఉంటుంది. ఇది చాలా సింపుల్గా మీరు తెలుసుకోవచ్చు. ఇది మీ పొడుగు సెంటీమీటర్స్లో ఉంటే సెంటీమీటర్స్లో మీరు ఉన్న ఎత్తులోంచి 100 తీసేయండి, అదే మీ ఆదర్శ బరువు అవుతుంది. అంటే ఉదాహరణకి మీరు 170 సెంటీమీటర్లు అంటే 1 మీటర్ 70 సెంటీమీటర్స్, 1 మీటర్ 70 సెంటీమీటర్స్ కనుక ఉన్నట్లయితే దాంట్లో 100 తీసేస్తే 70 వస్తుంది. 70 కిలోలు మీకు ఆదర్శ బరువు అన్నమాట.
అయితే మీరు ఉండవలసిన బరువు కంటే 10% ఎక్కువ ఉంటే ఓవర్ వెయిట్, అధిక బరువు అంటారు. 20% ఎక్కువ ఉంటే ఊబకాయం, ఒబేసిటీ అంటారు. దీన్ని బిఎంఐ కింద కూడా నిర్ణయించుకోవచ్చు. కానీ బిఎంఐ గురించి తర్వాత మాట్లాడదాం. మీ బరువు ఎంతో తెలుసుకున్నారు కదా. మీ ఎత్తు మైనస్ 100 సెంటీమీటర్స్లో అంటే 70 కిలోలు మీ ఆదర్శ బరువు ఉంటే 10% ఎక్కువ ఉంటే అంటే 77 కిలోలు అంతకంటే ఎక్కువ ఉంటే అధిక బరువు, 20% అంటే 84 కిలోలు ఉంటే ఊబకాయం అనుకోవచ్చు. సో మీరు ఆహారం ఎలా నిర్ణయించుకోవాలి? మీరు కనుక కూర్చుని పనిచేసే సెడెంటరీ యాక్టివిటీస్, ఎక్కువ పరిశ్రమ చేయని మనిషి అయితే మీరు ఉండవలసిన బరువు అంటే ఆదర్శ బరువుకి సమానంగా ఆహారం తీసుకోవాలి. అంటే 30 కిలో క్యాలరీస్. మీరు ఉండవలసిన బరువు 70 కిలోలు అనుకోండి, మీరు తినవలసిన ఆహారం 70 ఇంటూ 30 దగ్గర దగ్గర 2100 2200 క్యాలరీస్ ఆహారమే ఒకరోజు తీసుకోవాలి. ఈ క్యాలరీస్ అంటే ఏంటి? మనం తినే ఆహారంలో పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వు పదార్థాలు, ఇంకా పీచు, విటమిన్స్ ఇలాంటి పదార్థాలు, చిన్న చిన్న ఖనిజాలు ఉంటాయి. పిండి పదార్థాలకు ఉదాహరణ ఏంటంటే వరి అన్నము, గోధుమలు, జొన్నలు ఇలాంటివి. ఈ పిండి పదార్థంకి 1 గ్రాముకి 4 కిలో క్యాలరీస్ వస్తుంది. కిలో క్యాలరీస్ అనాలి, క్యాలరీస్ అనొచ్చు. ఈ క్యాలరీస్ అంటే శక్తి. 1 గ్రాము పిండి పదార్థానికి 4 క్యాలరీస్ వస్తుంది. కాబట్టి ఒక 100 గ్రాముల కార్బోహైడ్రేట్. ఈ కార్బోహైడ్రేట్ అనేక రకాలుగా మనం తీసుకుంటాం. ఇడ్లీలు, ఉప్మా, లేకపోతే చపాతీలు, ఈ రకంగా. ఈ కిలో క్యాలరీస్ని 2200 కిలో క్యాలరీస్ని ఉదయపు ఆహారం అంటే బ్రేక్ఫాస్టు, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం డిన్నర్, ఈ మూడింటిగా కింద మీరు విభజించుకోవాలి. ఈ క్యాలరీ కౌంటింగ్ లేక కార్బోహైడ్రేట్ కౌంటింగ్ అనేది ముఖ్యం. జనరల్గా షుగర్ పేషెంట్స్కి వాళ్ళకి రావాల్సిన క్యాలరీస్లో అంటే 2200 క్యాలరీస్ మీ బరువుకి తగినట్టుగా మీరు తినాలి అంటే అర్థం ఏంటంటే దీంట్లో 50% కంటే తక్కువ అంటే 1100 క్యాలరీస్, 1000 క్యాలరీస్ మాత్రమే మీరు పిండి పదార్థాల్లో తినాలి. అందుకే అన్నము ఇలాంటి విషయాలు, గోధుమలు, జొన్న రొట్టెలు ఇలాంటివి తగ్గించమని చెప్తాం. ఈ 1000 క్యాలరీసు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, ఉదయపాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి కలిపి తీసుకోవాల్సినది.
అయితే మాంసకృతులు మాత్రం ప్రతి వ్యక్తి తను ఉండవలసిన బరువుకి కనీసం 1 గ్రాము తీసుకోవాలి. అంటే మీరు 70 కిలోలు ఉండాలంటే 1 గ్రాము పర్ కిలో అంటే 70 గ్రాముల ప్రోటీన్ తీసుకోవాలి. ప్రోటీన్స్ అంటే ఉదాహరణలు శాకాహారంలో పప్పు పదార్థాలు, శనగలు, ఇలాంటి పదార్థాలన్నీ, పప్పు పదార్థాలన్నీ, అన్ని రకాల పప్పులు, అలాగే పాలు. మాంసాహారంలో అయితే గుడ్లు, చికెన్, కోడి మాంసము, మేక మాంసం ఇలాంటివి. వీటిల్లో ఏవైనా సరే మీరు 70 గ్రాముల వరకు రోజు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే 3 పూట్ల భోజనాల్లో, అంటే నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు నాన్ వెజిటేరియన్ కర్రీ ఒకటి తినచ్చు, ఈ 70 గ్రాములు ఉండేటట్టు చూసుకోవాలి. 1 గ్రామ్ ప్రోటీన్కి 4 కిలో క్యాలరీస్ వస్తుంది. కార్బోహైడ్రేట్ అంటే పిండి పదార్థం లాగానే, అంటే 70 గ్రాములకి 280 క్యాలరీస్, సుమారు 300 అనుకోండి. ఇప్పుడు 1300 క్యాలరీస్ వరకు మనకి ఆహారం లభ్యమైంది. ఇంకా మిగిలిన 900 క్యాలరీస్ మాత్రమే మీరు కొవ్వు పదార్థాలు తీసుకోవచ్చు. అయితే కొవ్వు పదార్థాలకి 1 గ్రాముకి 9 కిలో క్యాలరీస్ వస్తుంది, ఎక్కువ వస్తుంది. అంటే ఒక టీ స్పూన్ అంటే 5 గ్రాములు, టేబుల్ స్పూన్ అంటే 15 గ్రాములు. ఒక టీ స్పూను నెయ్యి కానీ బటర్ కానీ మీరు తీసుకుంటే 5 గ్రాములకి 9 అంటే 45 క్యాలరీస్ వస్తుంది. కాబట్టి 900 కిలో క్యాలరీస్ వరకు, 800 కిలో క్యాలరీస్ వరకు మీరు ఫ్యాట్ 3 పూట్ల కలిపి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రకంగా మీరు కార్బోహైడ్రేట్స్ మీరు తినవలసిన దాంట్లో సగం క్యాలరీలు, ప్రోటీన్స్ కనీసం 1 గ్రామ్ పర్ కిలో మీరు ఉండవలసిన బరువుకి తగినట్టుగా ఒక అన్ని గ్రాములే తీసుకోవాలి. మిగిలినది మాత్రం కొవ్వు పదార్థాలు తీసుకోవచ్చు. ఈ రకంగా డైట్ ప్లానింగ్ చేసుకోవటం మీ అంతటా మీరే చేసుకోవచ్చు. అంటే దీనికి ప్రతి ఆహార పదార్థానికి ఉండవలసిన క్యాలరీస్ మీరు అర్థం చేసుకోవాలి.